ప్రతి ఒక్కరూ హిందూ ధర్మం కోసం పోరాడాలి అని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్నారు. ఆదివారం వికారాబాద్ జిల్లా యాలాల మండలం ఆగనూరు గ్రామంలో ఏర్పాటు చేసిన ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని ఎమ్మెల్యే రాజాసింగ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభా వేదికపై ఎమ్మెల్యే రాజాసింగ్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ హిందూ ధర్మాన్ని పాటించాలి అని, హిందూ ధర్మం కోసం పోరాడాలి అని అన్నారు. అయోధ్య రామ మందిరం తరహాలోనే త్వరలో కోర్టు ఆదేశాలతో మధుర, కాశీలో కూడా ఆలయాలను కట్టి తీరుతామన్నారు. అదేవిధంగా దేశంలో నలభై వేల ఆలయాలను పునర్నిర్మాణం చేస్తామని, అది మా లక్ష్యం అన్నారు. ఈ లక్ష్యం నెరవేరితే మా బామర్ది అసదుద్దీన్ ఓవైసీ తట్టుకోలేడని ఆయనపై తీవ్ర విమర్శలు చేశారు. అంతకుముందు సభా వేదికపై శివాజీ జీవిత చరిత్ర గురించి వివరించారు.
యాద్ దిలాతే రహెంగే అంటే ఏం తెలుసా? అది మా వచ్చే ఈ పిడి, పిడిని ఏమంటారు తెలుగులో? ఆ, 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 మా వచ్చే తరాలని మేము యాద చేపిస్తాం ఏ విధంగా బాబరీ మస్జిద్ పలగొట్టినారని. ఆ బిడ్డ, మేము కూడా నీకు మర్చిపోయేలాగా అట్లాంటి పని చేస్తూనే ఉంటాం. నువ్వు ఒక బాబరీ మస్జిద్ పలగొడితే నువ్వు ఎంత ఏడుస్తున్నావు కదా, ఇంకా రెండు పనులు ఉన్నాయి, ఇంకా నువ్వు ఆవేశం పడకు, ఇంకా నువ్వు చాలా చూడాలి. ఇంకా నువ్వు ఏ విధంగా కోర్టు ఆదేశంతోని భవ్యంగా మనం గుడి కట్టినాం, రాముడి గుడి. అదే విధంగా కోర్టు ఆదేశం వస్తుంది, కాశీలో కూడా మనం గుడి కడతాం. అదే కోర్టు ఆదేశం వస్తుంది, మథురలో కూడా మనం గుడి కడతాం. ఇంకా మనం ఇక్కడ ఆగం తమ్ముళ్ళారా, ఈ మూడు గుళ్ళు కాడ మనం ఆగం. ఇంకా ఫార్టీ థౌజండ్ గుళ్ళు మనం ఉన్నాయి, అది మొత్తం మనం తీసుకుంటాం, అన్ని గుళ్ళు మనం తీసుకుంటాం. ఇప్పుడు దానికి ఎవరు ఆపలేరు. ఎందుకు ఆపలేరు? ఎవరు రాజ్యం చేసేది? ఇప్పుడు మన భారతదేశంలో భగవా రాజ్యం ఉంది, కాషాయ రాజ్యం ఉంది. ఇప్పుడు ఎవరు మనకు ఆపలేరు. ఫార్టీ థౌజండ్ గుళ్ళు కూడా మనం తీసుకుంటాము. మన భారతదేశానికి హిందూ రాష్ట్రం కూడా మనం చేస్తాం. ఇప్పుడు ఎవరు ఏ శక్తి కూడా ఆపలేరు. కానీ ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతాయి కదా, కొంతమంది పిచ్చి కుక్కలు మీ గ్రామంలో వస్తారు. ఇక్కడ ఉన్న కుక్కలు కూడా అరవనికి ప్రయత్నం చేస్తారు. అందుకోసం మీరందరూ ఒక హిందూ ఆర్గనైజేషన్ తో అటాచ్ ఉంటే ఆ కుక్కల్ని ఏ విధంగా తరిమి తరిమి కొట్టాలి ఆ హిందూ ఆర్గనైజేషన్ మీకు నేర్పిస్తుంది.